सौरभ भाई पकड़ लियो जरा। हाँ हाँ हाँ, जाएंगे उधर से डायरेक्ट।
जल्दी आ। सर प्रसादी
नहीं केवल
आगे आगे थोड़ा आगे बुलाना भाई,
आगे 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 थोड़ा आगे, थोड़ा और आगे करवा लो जी।
आगे आगे हल्का सा।
राहुल जरा देख लियो, देख लियो है ना।
కొంచెం
సార్ ఇక్కడ రండి సార్, సార్ ఇక్కడ రండి.
నేను ఇంట్రడ్యూస్ చేయించి పక్కకు జరుగుతా, వాళ్ళు మాట్లాడతారు.
మాట్లాడే వాళ్ళు ఇదే ప్లేస్కి వచ్చేది
వచ్చేస్తారు.
ठीक, हाँ, जरा नीचे करिए एक तरह, बस ठीक है। हाँ, तो तेलुगु में बोल रहा हूँ मैं। हाँ हाँ తెలుగే కదా అంత. ఈరోజు ఢిల్లీలో మానవ మానవ హక్కుల కార్యాలయానికి రావడానికి ప్రధాన కారణం telangana లో భూసేకరణ పేరుతో లగచర్ల మరియు
పరస్పర గ్రామాల్లో జరిగిన దౌర్జన్యాన్ని ఇక్కడ వివరించడానికి అక్కడ అక్కడున్న బాధితులు ఇక్కడికి రావటం జరిగేది. ప్రధానంగా భూసేకరణ పేరుతో అక్కడున్న బలహీన వర్గాలపైన, దళిత వర్గాలపైన, ఎస్టీ వర్గాలపైన, మరి పేద రైతులపైన దౌర్జన్యంగా భూసేకరణ చేసే కార్యక్రమం telangana ప్రభుత్వం, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి నియోజకవర్గంలో చేసిన దౌర్జన్యాన్ని telangana రాష్ట్రంలో మాకు న్యాయం జరుగుతుంది అనే విశ్వాసం కోల్పోయి అంత దూరంకెళ్ళి ఇక్కడికి ఆ మహిళలు ఈ కమిషన్ ముందుకు రావటం జరిగేది. అక్కడ జరిగిన సంఘటన వివరంగా కమిషన్ ముందు వివరించడం జరిగేది. మరి బాధితులు వారికి జరిగిన దౌర్జన్యం కానీ అక్కడ జరిగిన సంఘటనలు కానీ వారు నేరుగా మీ ముందు వివరించడానికే ఇక్కడికి రావటం జరిగేది. వారు వచ్చి ఆ వివరణ మీ ముందు తెలియజేస్తారు.
मुना का
మేలు కొంచెం మీరు
थोड़े थोड़े नीचे थोड़े नीचे रखो।
ఇద్దరు ఇద్దరు
ఆజో భయ్యా,
ఇక్కడ రండి, మీరు ఇక్కడ రండి.
हाँ बाय
ముందు మేడం మాట్లాడతారా?
तू एवढी आता तू एवढी
తూ తూ ఆజో. మీడియా సోదరులకు నమస్కారం. అలాగే ఈరోజు telangana నుంచి లక్
మీరు కొంచెం.
మీరు మరి లగచర్ల బాధితుల తరఫున మానవ హక్కుల కమిషన్ ముందుకు వారికి మద్దతుగా వచ్చిన మా brs పార్టీ రాజ్యసభ సభ్యులు పెద్దలు సురేష్ రెడ్డి గారు, పెద్దలు దామోదర్ రావు గారు, పెద్దలు రవిచంద్ర గారు, మాజీ ఎంపీ గారు కవిత గారు, అలాగే గౌరవ శాసనసభ్యులు లక్ష్మి గారు, మా మాజీ శాసనసభ్యులు అన్న రవీంద్ర కుమార్ గారు, హరిప్రియ గారు, రామచంద్రు నాయక్ గారు, రూప్ సింగ్ నాయక్ గారు, వాలియా నాయక్ గారు, రాంబల్ నాయక్, చాలామంది గిరిజన సంఘాల నాయకులు వచ్చారు, గిరిజన నాయకులు వచ్చారు. అలాగే బాధితులందరం పన్నెండు మంది బాధితులు ఇక్కడికి రావడం జరిగింది. telangana రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం అమానుషంగా, అతి దారుణంగా ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, అక్కడ ఉండే గిరిజనులకు మరి ఇబ్బంది కలుగుతుంది.
గిరిజనులు తరతరాలుగా ఉన్న కొద్ది భూమిని నమ్ముకొని అక్కడ వ్యవసాయం చేసుకొని వాళ్ళు దాన్నే జీవనాధారం చేసుకొని బతుకుతూ ఉన్నారు. అలాంటిది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడున్న గిరిజనుల భూములు లగచర్ల పక్కన ఆర్బీ తండా, మిగతా తండాలకు సంబంధించిన గిరిజనుల భూములను ఫార్మా కంపెనీ కట్టబెట్టాలనే ప్రయత్నం ఏదైతే జరిగిందో దాన్ని వ్యతిరేకిస్తూ గడిచిన తొమ్మిది నెలలుగా వాళ్ళు పోరాటం చేసిండ్రు. వివిధ స్థాయిలో వివిధ నాయకుల దగ్గరికి పోయి మేము ఇవ్వము, మాకు జీవనాధారమే అది అని చెప్పి వాళ్ళ అభిప్రాయాల్ని చెప్పినా ఆ రోజు అధికారులు వచ్చి వాళ్ళ మీద దౌర్జన్యం చేయబోయి సంతకాలు పెట్టమనంటే కొంతమంది యువకులు కొంచెం దాడి చేసే ప్రయత్నం చేశారు, వాళ్ళని నెట్టేసే ప్రయత్నం చేశారు. దాన్ని భూతద్దంలో పెట్టి మరి గిరిజనుల మీద అర్ధరాత్రి పూట కరెంటు తీసేసి, ఇంటర్నెట్ తీసేసి, ఆడవాళ్ళని చూడకుండా, వయసులో ఉన్న ఆడపిల్లల్ని చూడకుండా, వృద్ధులను, పిల్లల్ని కూడా చూడకుండా అమానుషంగా వాళ్ళ మీద పోలీసులతో దాడి చేయించడం జరిగింది. అక్రమంగా యాభై మంది మీద కేసు పెట్టారు, ఇరవై ఒక్క మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం కాదు, అరెస్ట్ చేసే క్రమంలో వాళ్ళని విపరీతంగా కొట్టారు. అలాగే ఇండ్ల మీదకి వచ్చినప్పుడు ఆడవాళ్ళని చూడకుండా దారుణంగా వాళ్ళను హింసించిండ్రు, కొట్టిండ్రు, అవమానపరిచిండ్రు, నానా బూతులు తిట్టిండ్రు. ఇప్పుడు ఇదంతా జరిగి వాళ్ళు జైల్లో ఉన్నారు, మిగతా మగవాళ్ళందరూ పారిపోయి ఉన్నారు. భయపడి ఎప్పుడు ప్రభుత్వం మా మీద విరుచుకుపడుతుందో, మాకు అన్యాయం చేస్తుందో అని చెప్పి వాళ్ళు బాధితులందరూ హైదరాబాద్ వచ్చి brs పార్టీ కార్యాలయంలో మరి మా నాయకుడు ktr గారిని కలిశారు. kcr గారి ఆదేశంతో మేము హైదరాబాద్లో కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్ని కలిసినాం, వాళ్ళకు మద్దతుగా నిలబడే ప్రయత్నం చేసినాం, జైల్లో ఉన్న వాళ్ళని కూడా చూసినాం. కానీ ఆగకుండా జైల్లో మేము పోయిన రోజు కొంతమందిని అరెస్ట్ చేశారు. నిన్న వాళ్ళు హైదరాబాద్లోనే ఉన్నప్పుడు ఇంకా కొంతమందిని అరెస్ట్ చేశారు. రేవంత్ రెడ్డి గారి సొంత మరి బ్రదర్ వచ్చి తిరుపతి రెడ్డి గారు ఇప్పటికీ బెదిరిస్తున్నారు, మీ వాళ్ళు బయటికి రారు, మీ వాళ్ళు దేశం పట్టుకొని అట్లా అడుక్కో తినాల్సిందే, మీ భూములను మేము వదలము, అక్కడే ఫార్మా కంపెనీ వస్తుంది, మీ వాళ్ళందరికీ ఉరి శిక్షలు పడతాయి, మీరందరినీ ఆగమవుతారు అని చెప్పి బెదిరిస్తున్న క్రమంలో మాకు న్యాయం జరగాలంటే మరి ఢిల్లీలో కేవలం ఢిల్లీ మాత్రమే మమ్మల్ని దేశ రాజధాని కాబట్టి మమ్మల్ని కాపాడుతుంది అనే ఉద్దేశంతో మా గిరిజన ఆడపిల్లలు కొంతమంది భర్తలు జైల్లో ఉన్నారు, కొంతమంది కొడుకులు జైల్లో ఉన్నారు, కొంతమంది మనవాళ్ళు జైల్లో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ పారిపోయారు భయానికి. కాబట్టి వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగితే వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇవాళ మానవ హక్కుల కమిషన్ని కలిసాం. చైర్మన్ గారు లేరు, మెంబర్ గారు యాస్మిన్ బాషా గారు సెక్రటరీ గారిని కలిసాం. అలాగే కొద్దిసేపట్లో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్లను కలవబోతున్నాం, మహిళా కమిషన్ చైర్మన్ని కలవబోతున్నాం. ఇక్కడైనా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఇంకోవైపు రాష్ట్రపతి గారి సమయం కోసం కూడా మేము రిక్వెస్ట్ని పంపించడం జరిగింది. మేము ఆశిస్తూ ఉన్నాం రాష్ట్రపతి గారు కూడా సమయం ఇస్తే, తను ఒక ఆదివాసీ బిడ్డ, మేమంతా గిరిజనులం, మేము అనేక తరాలుగా మేము భూమిని నమ్ముకొని భూమి పుత్రులుగా అందులో వచ్చే కలో గంజి తాగి బతుకుతున్నాం. మాకు ఇవాళ భూమికి దూరం చేస్తున్నారు, తండకు దూరం చేస్తున్నారు, ఇల్లు వదిలేసి వెళ్ళిపోమంటున్నారు. ఇది ఇది ఎక్కడి న్యాయం అని వాళ్ళు మరి బాధితులందరూ వాళ్ళ గోడు వెళ్ళబుచ్చుకుంటున్నారు. మా జాతీయ మీడియా, మా మీడియా సోదరులు కూడా దీన్ని ప్రపంచానికి, జాతికి తెలియజెప్పే విధంగా ప్రసారం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ వాళ్ళందరినీ కూడా మాట్లాడమని మీ తరఫున, ఎందుకంటే వాళ్ళ బాధ వాళ్ళు మొన్నటి నుంచి వాళ్ళతో ఉన్నప్పటి నుంచి వాళ్ళ బాధలు, వాళ్ళ ఏడుపు, మరి వాళ్ళ ఆవేదన చూస్తూ ఉంటే మాకు కూడా కడుపు తరుక్కుపోతూ ఉంది. కాబట్టి వాళ్ళకు అండగా నిలిచినాం. మా పార్టీ, మా నాయకుడు ఆదేశంతో లగచర్ల బాధితులకు అండగా ఉంటాం. వాళ్ళ న్యాయమైన పోరాటంలో మేము వాళ్ళకి అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ మా యాడిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. వాటికర్ యాడి.
भाई तम तम मुड़ा तोड़ सर तू एवढे
आप इधर आ जाओ।
మాట్లాడండి.
तम तू एवढे भाई तम से एवढे।
మేము తొమ్మిది నెలల వరకు మేము ధర్నా చేసి తొమ్మిది నెలల తొమ్మిది నెలల మేము పోరాడి వికారాబాద్ పోయి ధర్నా చేసినాం, కొడంగల్ పోయి ధర్నా చేసినాం, కో కోసిగి పోయి ధర్నా చేసినాం, మళ్ళా అకిన్పేట చేసినాం, Lagacharla చేసినాం, దుద్దెల చేసినాం, అన్ని దగ్గర ధర్నా చేసినాం. ధర్నా చేసినా కానీ ఒక cm revanth reddy రాక రాకడ లేదు, తిరుపతి రెడ్డి రాకడ లేదు, ఒక కలెక్టర్ రాకడ లేదు, ఒక ఎమ్మడో రాకడ లేదు, ఒక ఎం గీతవాది రాకడ లేదు. నిన్న మొన్నటి నుంచి కలెక్టర్ కూడా, కలెక్టర్ వస్తే గన్మెన్ తీసుకొని ఐరన్ కాలట్ వేసుకొని అన్నీ వేసుకొని ఒక నాలుగు పోలీసు తీసుకొని వస్తారు. తీసుకొని వస్తారు.
ఆగ్రహంగా పూరా మన బట్టలు వేసుకొని వచ్చిండు. మేము బువ్వ వండుకొని తిని ధర్నా చేస్తామంటే అంత వచ్చి.